Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, previous two videos నేను చేశాను మీకు. అంటే టాప్ టెన్ ఎన్ఐటీస్లో కంప్యూటర్ సైన్స్ రావాలంటే మీకు ఎంత ర్యాంక్ రావాల్సి ఉంటుంది, ఎన్ని మార్క్స్ రావాల్సి ఉంటుంది. దాంతోపాటు టాప్ టెన్ త్రిబుల్ ఐటీస్ అంటే ఏదైతే International Institute of Information Technology, అదేవిధంగా Indian Institute of Information Technology మొత్తం టాప్ ఏవైతే ఉన్నాయో అక్కడ మీకు కంప్యూటర్ సైన్స్ కానీ IT branch రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి, ఎంత ర్యాంక్ రావాలి, అది కూడా twenty twenty three J E E mains rank ఆధారంగా ఒక వీడియోస్ చేశాను. చూడనట్లయితే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ వీడియోస్ కూడా చూడండి. ఈ వీడియోలో నేను వచ్చేసి మీకు other than N I Ts and triple I Ts అంటే మీకు టాప్ ఎన్ఐటీస్లో కానీ టాప్ త్రిబుల్ ఐటీస్లో కానీ కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ రాలేదు అనుకున్నప్పుడు తక్కువ డబ్బుతో మంచి కాలేజీలో మీ బీటెక్ కంప్లీట్ కావాలి, అదేవిధంగా మంచి ప్లేస్మెంట్ కావాలనుకున్నప్పుడు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి టాప్ సెవెన్ కాలేజ్ గురించి మీరు ఆలోచించవచ్చు అనమాట. సో ఇక్కడ కూడా మీకు ఎంత ర్యాంక్ రావాల్సి ఉంటుంది, so last year cut off ఎంత అనేది కూడా ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా వివరిస్తాను. సో వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీకు అర్థమవుతుంది అనమాట. దాంతోపాటు మన ఛానల్ అందిస్తున్నటువంటి అయితే career guidance and skill test eighth class చదువుతున్న స్టూడెంట్స్ కావచ్చు, ఈ ఇయర్ టెన్త్ క్లాస్ కంప్లీట్ కాబోతున్న, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతూ బీటెక్ ఏ కాలేజీలో జాయిన్ కావాలనుకున్న స్టూడెంట్స్, బీటెక్ చదువుతున్న స్టూడెంట్స్ ఎవరైనా కానీ ఈ Skill Test రాసి మీ యొక్క స్కిల్స్ తెలుసుకోవచ్చు. ఇది purely artificial intelligence and machine learning based software అనమాట. ఆ సాఫ్ట్వేర్ అనేది మీకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది, మీకు ఒక ఫిఫ్టీ ఫైవ్ పేజ్ రిపోర్ట్ ఇస్తుంది. దాన్ని బట్టి మీరు టెన్త్ క్లాస్ తర్వాత ఏ కోర్స్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ తీసుకోవాలి, లేదు మీరు అనుకున్న బ్రాంచ్ తీసుకోవాలనుకున్నట్లయితే మీకు ఏ స్కిల్స్ కావాలి, అదేవిధంగా బీటెక్ చదువుతున్నట్లయితే ప్లేస్మెంట్స్లో మీరు సక్సెస్ కావాలంటే మీకు ఎటువంటి స్కిల్స్ ఉండాలి అనేటువంటి అన్ని వివరాలు కూడా ఆ రిపోర్ట్లో ఉంటుందన్నమాట. దాంతోపాటు చాలామంది స్టూడెంట్స్ ఇప్పుడు వేరే ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తుంటారు, రేపు కౌన్సిలింగ్లో కూడా పార్టిసిపేట్ అవుతారు. JOSSA కౌన్సిలింగ్ కావచ్చు, సీశాబ్ కావచ్చు, అదేవిధంగా ఎంసెట్ కౌన్సిలింగ్ కావచ్చు, వేరియస్ డీమ్డ్ యూనివర్సిటీస్ కౌన్సిలింగ్ కావచ్చు. వాటి గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, వాటి యొక్క కెరియర్ గైడెన్స్ లేకపోతే కౌన్సిలింగ్ గైడెన్స్ మీకు కావాలనుకున్నా కానీ మీరు నన్ను సంప్రదించవచ్చు. ఒక నామమాత్రం ఫీజుతోని గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. సో ఒకటి ఈ యొక్క కాలేజ్ యొక్క గైడెన్స్, రెండు మీ పర్సనల్ స్కిల్స్ యొక్క గైడెన్స్ అనేది మన ఛానల్ ద్వారా మనం ఇస్తున్నాం కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి స్టూడెంట్స్, పేరెంట్స్ మీరు నన్ను కాంటాక్ట్ కావచ్చు. ఇక ముఖ్యంగా టాప్ సెవెన్ కాలేజ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, సో ఒకటి వచ్చేసి మీకు Netaji Subhash University of Technology N S U T అంటారు. అదేవిధంగా Indraprastha Institute of Information Technology triple I T Delhi. Next వచ్చేసి మీకు ఢిల్లీ టెక్నికల్ యూనివర్సిటీ డిటియు. ఈ మూడు కూడా ఢిల్లీ కిందకు వస్తాయి అన్నమాట. ఈ మూడు కూడా మీకు జాక్ ఢిల్లీ కౌన్సిలింగ్ ఉంటుంది. ఆ జాక్ ఢిల్లీ కౌన్సిలింగ్ ద్వారా త్రూ జేఈ మెయిన్ స్కోర్ ద్వారా మీకు ఇక్కడ సీట్ అనేది ఇస్తారనమాట. ఇంకా ఫోర్త్ కాలేజ్ వచ్చేసరికల్లా మీకు చండీగఢ్లో ఉంటుందన్నమాట, పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజ్. నెక్స్ట్ వచ్చేసి మీకు Birla Institute of Technology BITS Mesra, ఇది మీకు JOSSA CSAB కౌన్సిలింగ్లో ఉంటుంది.
ఇంకో సిక్స్త్ కాలేజ్ వచ్చేసి మీకు Dhirubhai Ambani information and communication technology, so D A I I C T అనమాట. సో ఈ కాలేజ్ కూడా మంచిది. అదేవిధంగా మీకు L N M institute of information technology, L N M I I T అంటారు అనమాట. సో ఈ కాలేజ్ కూడా చాలా మంచి కాలేజ్ అనమాట. సో మరి ఇక్కడ మీకు జేఈ మెయిన్ స్కోర్ మీద మీకు ఇక్కడ సీట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి మీకు ఎంత రావాల్సి ఉంటుంది జేఈ మెయిన్ స్కోరు, ఎంత కట్ ఆఫ్ అనేది కూడా మీరు చూసుకోండి. ఇక్కడ ట్వంటీ ట్వంటీ త్రీలో ఉన్నటువంటి క్లోజింగ్ ర్యాంక్ అనేది మీకు ఇచ్చారనమాట. ఇక్కడ మీకు అదర్ స్టేట్ హోమ్ స్టేట్ లాగానే లోకల్ వాళ్ళకు కూడా ఉంటుంది. బట్ ఇది వచ్చేసి మనకి అదర్ స్టేట్ అనే కన్సిడర్ చేసి ఇచ్చారనమాట. అంటే ఎవరైతే ఆంధ్రాలో తెలంగాణలో చదువుతున్న స్టూడెంట్స్ జేఈ మెయిన్లో వాళ్ళ యొక్క సిఆర్ఎల్ ర్యాంక్ అనేది ఇంత వచ్చినా, ఇన్ని మార్క్స్ వచ్చినా ఈ కాలేజ్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. బట్ ఇక్కడ మీరు డిఫరెంట్ కాలేజ్ ఒక బిట్స్ మిశ్రా తప్ప మిగతా అన్ని కూడా వాటి యొక్క పర్సనల్ కౌన్సిలింగ్స్ ఉంటాయి. అది ఒకటి మాత్రం మీరు చూసుకోవాలి. Netaji Subhash university of technology అనుకున్నాం కదా, సో అక్కడ వచ్చేసి మీకు three thousand nine ninety four అనేది లాస్ట్ ఇయర్ కంప్యూటర్ సైన్స్లో కట్ ఆఫ్ ర్యాంక్ అనమాట. సో ఆ ర్యాంక్ రావాలంటే మాత్రం మీకు జేఈ ట్వంటీ ఫోర్లో వన్ నైంటీ వన్ నుంచి టూ థర్టీ టూ మార్క్స్ అనేది రావాల్సి ఉంటుంది, డిపెండ్ అపాన్ పేపర్ని బట్టి. అదేవిధంగా త్రిబుల్ IT Delhi అనమాట. ఇక్కడ కూడా మీకు last year C S C cut off వచ్చేసి four thousand six seventy four. So మీకు వచ్చేసి వన్ ఎయిటీ ఎయిట్ నుంచి టూ ట్వంటీ ఎయిట్ మార్క్స్ రావాల్సి ఉంటుంది. ఢిల్లీ టెక్నికల్ యూనివర్సిటీ వచ్చేసి మీకు last year cut off rank వచ్చేసి four thousand eight seventy six, so one eighty two నుంచి టూ ట్వంటీ ఫోర్ మార్క్స్ రావాల్సి ఉంటుంది. చండీగఢ్లో ఉన్నటువంటి పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజీలో వచ్చేసి మీకు eight thousand six ninety five, one sixty one నుంచి టూ హండ్రెడ్ మార్క్స్ రావాల్సి ఉంటుంది. BITS Mesra C S C cut off వచ్చేసి మీకు sixteen thousand four nought one, so one forty six నుంచి వన్ ఎయిటీ సిక్స్ మార్క్స్ వచ్చాయి లాస్ట్ ఇయర్. ఇప్పుడు కూడా మీకు ప్లస్ are minus ఉండొచ్చు. ధీరుభాయ్ అంబానీ కాలేజ్ కనుక తీసుకున్నట్లయితే ఎయిట్ థౌజండ్ ప్లస్ ఉన్నట్లయితే ఇది అప్రాక్సిమేట్ అనమాట. సో ఎందుకంటే అక్కడ వచ్చినటువంటి వాళ్ళు బయటికి తీ తీయరు. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎయిట్ థౌజండ్ సిఆర్ఎల్ ర్యాంక్ ఉన్నా కానీ అక్కడ సీట్ అనేది రావడం జరిగింది. అక్కడ వచ్చేసి మీకు కంప్యూటర్ సైన్స్ కాకుండా information technology and mathematics computing ఉంటుందన్నమాట. మంచి బ్రాంచ్ అది. సో వన్ సెవెంటీ త్రీ నుంచి టూ ట్వెల్వ్ వరకు మీకు మార్క్స్ రావాల్సి ఉంటుంది. లక్ష్మీ మిట్టల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో సో ఎల్ఎన్ఎంఐటీలో మాత్రం మీకు నియర్లీ ట్వంటీ థౌజండ్ అప్రాక్సిమేట్లీ మీరు ర్యాంక్ ఉన్నప్పటికీ కూడా మీ ఓపెన్ ర్యాంకు మీకు ఇక్కడ సీట్ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి మీకు వన్ ట్వంటీ ఫోర్ నుంచి వన్ సిక్స్టీ వన్ మార్క్స్ రావాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు ఎన్ఎస్యూటీ కావచ్చు, త్రిబుల్ IT Delhi కావచ్చు, డిటియు కావచ్చు, ఇవి జాగ్ ఢిల్లీ కౌన్సిలింగ్ ద్వారా సీట్లు భర్తీ చేస్తాయి కాబట్టి జేఈ మెయిన్స్లో ఉండవు ఇవి. మీరు ఆ కౌన్సిలింగ్ ద్వారా ఇక్కడ సీట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో అదేవిధంగా బిట్స్ మిశ్రా అయితే మనకి జోసా సీసాబ్లో ఉంటుంది. ధీరుభాయ్ అంబానీ కానివ్వండి, ఎల్ఎన్ఎంఐటి ఇవి ఇవి మాత్రం వాటి యొక్క వెబ్సైట్స్ మీరు విజిట్ చేస్తూ వాటి వారు ఎప్పుడైతే కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తారో అప్పుడు మీరు అప్లై చేసుకొని మీరు వీటన్నిటికీ ప్రిపేర్ కావాల్సి ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నేను చెప్పినటువంటి సెవెన్ కాలేజెసే కాకుండా ఇంకా కొన్ని కాలేజెస్ అనేది మనకి జేఈ ర్యాంక్ని కన్సిడర్ చేస్తాయి. సో కాకపోతే ఇవి వచ్చేసి ఇండియాలో ఉన్నటువంటి టాప్ కాలేజ్ మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం పెట్టేటువంటి అమౌంట్కి ఏదైతే మనం ఫీజు అయితే కడుతున్నామో ఫోర్ ఇయర్స్ బీటెక్కి, ఇక్కడ వచ్చేటువంటి ప్లేస్మెంట్ అనేది కూడా దానికి తగ్గట్టుగా ఉంటుంది. కాబట్టి నేను ఈ టాప్ సెవెన్ కాలేజ్ తీసుకున్నాను అనమాట. ఇవి కాక ఇంకా చాలా కాలేజ్ అనేవి జేఈ మెయిన్స్ స్కోర్ని కన్సిడర్ చేస్తాయి. వాటన్నిటి యొక్క వివరాలు కూడా మీకు ఫ్యూచర్లో వస్తాయి అనమాట. దాంతోపాటు each and every N I T, triple I T, G F I T, I I Ts యొక్క ఈచ్ అండ్ ఎవ్రీ కేటగిరీ యొక్క కట్ ఆఫ్ అనేది కూడా మీకు ఫ్యూచర్లో రాబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియో చూస్తున్నటువంటి పేరెంట్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి. సో లాస్ట్ ఇయర్ చాలామంది స్టూడెంట్స్ మన దగ్గర JoSAA counselling, CSAB counselling యొక్క గైడెన్స్ తీసుకొని ఐఐటీస్లో, ఎన్ఐటీస్లో, త్రిబుల్ ఐటీస్, జిఎఫ్ఐటీస్లో చదువుతున్నారు అనమాట. మీలో ఎవరికైనా కానీ నా గైడెన్స్ కావాలనుకున్నట్లయితే ఆల్రెడీ నా నెంబర్ డిస్ప్లే అయింది కాబట్టి మీరు నన్ను మీరు కాంటాక్ట్ కావచ్చు. నెక్స్ట్ వీడియోలో ఇంకొక సమాచారంతో మీ ముందుకు వస్తాను. Have a nice day. All the best for your bright future.